నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా ఫోకస్ అయినా, ఫోకస్ అవుతున్నా, ట్రోలింగ్ అవుతున్నా టాపిక్ పులివెందుల పులి పిల్లి కూతలు, పులివెందుల కోట బద్దలు. ఓటమిని అంగీకరిస్తూ పులివెందుల ఎమ్మెల్యే హ్యాండ్స్ అప్, చేతులెత్తేసిన జగన్ రెడ్డి అండ్ టీం. పులివెందుల నియోజకవర్గంలో జడ్పీటీసీ ఒక లోకల్ బాడీ ఎలక్షన్కి స్టేట్ వైజ్ ఇంత పెద్ద ఎత్తున చర్చ జరగాల్సిన అవసరం ఏంటి? సరే, పులివెందుల ఎలక్షన్ అయిపోయింది, ఇప్పుడు కౌంటింగ్ జరుగుతూ ఉంది. ఈరోజు ఈవినింగ్ కల్లా రిజల్ట్స్ వస్తాయి. జడ్పీటీసీ పులివెందులతో పాటుగా ఒంటిమిట్ట జడ్పీటీసీ రెండు కూడా. ఈ రెండు స్థానాలు ఇంత ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ తీసుకోవడానికి గల కారణాలేంటి? జగన్ రెడ్డి గారు నిన్న అంటే 13th August 1.5 hour press meet పెట్టి చాలా అంశాలు ఆయన ప్రస్తావించారు. ఆ ప్రస్తావన విన్నవారికి పులివెందుల్లో కోట బద్దలైపోతుంది, జగన్ రెడ్డి గారు పార్టీ ఓడిపోతూ ఉంది, ఆయన ఫ్రస్ట్రేషన్, ఆందోళనతో కూడిన భయం స్పష్టంగా నిన్న ప్రెస్ మీట్లో కనిపిస్తూ ఉంది. ఆయన మాటల్లో ఏం మాట్లాడారు ఆ ప్రెస్ మీట్లో, ఎందుకు అలా మాట్లాడారు, పులివెందుల జడ్పీటీసీ ఎందుకు ప్రతిష్టాత్మకమైంది, ఆయన చేసిన కామెంట్స్లో నిజమెంత, వాస్తవం ఎంత, ఈ విషయాలు ఈ వీడియోలో పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పులివెందుల జడ్పీటీసీలో ఆ ప్రస్తుతం ఉన్న జడ్పీటీసీ మెంబర్ చనిపోవటం వల్ల ఆ కుటుంబం నుంచి సీటు ఇచ్చారు హేమంత్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దానికి అగెనెస్ట్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ ప్రాంతానికి చెందిన బీటెక్ రవి, ఎన్నో సంవత్సరాల నుంచి వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న బీటెక్ రవి వాళ్ళ వైఫ్ లతారెడ్డికి టికెట్ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఈ రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరాటం పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో జరిగింది. అయితే పులివెందుల అనగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ కుటుంబానికి సుమారుగా 4 దశాబ్దాలు, 40 సంవత్సరాలుగా స్ట్రాంగ్, మంచి బలమైన స్ట్రాంగ్ కోటగా మనం చెప్పవచ్చు, అడ్డాగా మనం చెప్పవచ్చు, తిరుగులేని ఏరియాగా మనం చెప్పవచ్చు.
ఒకటైతే, రెండో అంశం, 40 సంవత్సరాల నుంచి పులివెందుల నియోజకవర్గంలో ఏ ఎలక్షన్ కూడా జనం ఓటేయలేదు. అన్నీ బలవంతపు ఏకగ్రీవాలే. అటువంటి చరిత్ర ఉన్న పులివెందుల పరిసర ప్రాంతాల్లో ఒక జడ్పీటీసీ ఎలక్షన్కి ప్రశాంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ నిర్వహించటం, 40 సంవత్సరాల తర్వాత ఆ ప్రాంత ప్రజలు ఓటేసి మాకు స్వాతంత్రం వచ్చింది అని సంబరపడుతున్నారు అంటే అక్కడ ఏ విధమైన రాచరిక వ్యవస్థ ఉంది? ఇన్ని సంవత్సరాలుగా అక్కడ ఓటు వేయనివ్వకుండా ఎలా ఏకగ్రీవం చేసుకోగలిగారు? ఈరోజు ఓట్లు వేసినందువల్ల ఇందులో 11 మంది కాంటెస్ట్ చేశారు. 11 అనేది ఎవరు లక్కీ నంబరో అది మీరు వేరే కనెక్ట్ చేసుకోకండి. 11 మంది కాంటెస్ట్ చేయటం అనేది పులివెందుల చరిత్రలో ఎప్పుడు ఎక్కడా జరగలేదు. ఎందుకంటే అన్ని బలవంతంగా ఏకగ్రీవాలే కాబట్టి ఇప్పుడు ఇంత హోరాహోరీగా జరుగుతూ ఉంది. మరి అవినాష్ రెడ్డి ఎంపీ స్వయంగా రంగంలోకి దిగి విశ్వ ప్రయత్నం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం. అందులో చాలా దౌర్జన్యాలు, గొడవలు, లొల్లి, పంచాయతీ ఇష్యూస్ అయినాయి. శాంతి భద్రతల సమస్య కూడా ఉత్పన్నం కాకుండా గవర్నమెంట్ వారు, ఎలక్షన్ కమిషను, పోలీసు వ్యవస్థ, డిస్టిక్ కలెక్టర్ నేతృత్వంలో భారీ బందోబస్తు నడుమ చక్కగా పీస్ఫుల్గా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ జరిగే విధంగా చేసినందుకు ఆ వ్యవస్థల్ని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. First time in Pulivendula area కాబట్టి. సరే, జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రస్తావించిన అంశాలు ఒకటొకటి మనం పరిశీలిద్దాం. ఆయన ఏ విధంగా అక్కసు వెళ్ళగక్కారు, ఎందుకు అంటే ఓడిపోతున్నాం అన్న భయంతో ఆయన మాట్లాడిన మాట. మొదలుగా డిఐజీ కోయ ప్రవీణ్ గురించి విమర్శించారు. అంటే ఆయన స్వయంగా రంగంలోకి తిరిగి శాంతి భద్రతలను అదుపు తీసుకొచ్చి ప్రజలందరి చేత స్వచ్ఛందంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు వేయటానికి కారణమయ్యారు కాబట్టి ఆయన మీద కోపమా? ఏమన్నారంటే ఆయన మాజీ ఎంపీ గరికపాటి రామ్మోహన్ రావుకి అల్లుడు అవుతాడు, చుట్టం కాబట్టే ChandraBabu నాయుడు గారు ఆయన్ని దించారు. అంటే మళ్ళీ కులం కార్డు ప్లే చేశారు. ఒక డిఐజీ స్థాయి అధికారిని కులం కార్డు ప్లే చేసి ఎక్కడో లింకప్ చేసి ఆయన అందుకే ఇక్కడ దించారు అని అంటారా? దాన్ని వేరే రకంగా అనొచ్చు కదా. శాంతి భద్రతల్ని కంట్రోల్ చేయటం కోసం డిఐజీ స్థాయి అధికారి స్వయంగా పర్యవేక్షించారు, సక్సెస్ చేశారు అని అనాలి కదా. నెక్స్ట్ పాయింట్, రాహుల్ గాంధీ తీవ్రమైన విమర్శలు చేశారు. మాణిక్యం ఠాగూర్ని తీవ్రమైన ఘాటైన విమర్శలు చేశారు. రాహుల్ గాంధీ ఓట్ చోరీ గురించి మాట్లాడుతున్నారు. మరి పులివెందుల్లోనూ ఆంధ్రప్రదేశ్లోనూ ఓటు చోరీ జరిగింది, దీని మీద ఆయన ఎందుకు మాట్లాడరు? ఈవీఎంస్ కూడా ఇక్కడ కూడా ట్యాంపరింగ్ అయినాయి, ఈ ప్రస్తావన రాహుల్ గాంధీ గారు ఎందుకు చేయరు అన్నారు. దానికి వెంటనే మాణిక్యం ఠాగూరు మిగతా కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా స్పందించారు. అంటే జగన్ రెడ్డి గారు పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్కి రాహుల్ గాంధీకి లింక్ ఏంటి?
అంటే జగన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగా కాంగ్రెస్కి దగ్గర అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారా? లేదు ఎన్డీఏ కూటమిలో ChandraBabu నాయుడు గారిని ఇది ఏమంటారు దాన్ని, కొన్ని ఫిట్టింగులు పెట్టి దూరం చేయాలని చూస్తున్నారా? అయితే కాంగ్రెస్ వాళ్ళ సలహా ఏంటంటే ఈరోజు 14th ఆగస్టులో షర్మిలమ్మ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాల నేతృత్వంలో ఈ పోరాటం ఒకటి జరుగుతూ ఉంది. అందులో వెళ్ళి జాయిన్ అయ్యి మీరు కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేయండి, ఈ ఈవీఎంస్ ఓట్ల చోరీ విషయంలో మీరు కలవండి, సపోర్ట్ చేయండి అని వాళ్ళకి సలహా ఇచ్చారు. మరి ఈయన కాంగ్రెస్ పార్టీలో కలిసే అవకాశం ఉందా? ఏ ఏ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జిగా షర్మిలంగా పక్కన తప్పించేసి అప్పుడు జగన్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఏమైనా కలుస్తారా? కలవటానికి సంకేతాలా? లేదు బీజేపీకి దగ్గరయ్యే ప్రయత్నమా? లేదు బీజేపీ ఎన్డీఏ కూటమి నుంచి ChandraBabu నాయుడు గారిని కొద్దిగా ఏమన్నా లొక్కలొక్కలు పెట్టే ప్రయత్నమా? ఇందులో వ్యూహమైందో తెలియదు కానీ మొత్తం మీద అయితే ఈ రాహుల్ గాంధీ, మాణిక్యం ఠాగూర్ కాంగ్రెస్ని పులివెందుల జడ్పీటీసీకి లింకప్ చేయడం అనేది బూమరాంగ్ అయిందని ఖచ్చితంగా చెప్పవచ్చు. నెక్స్ట్ ఇంకొక అంశం ఆయన మాట్లాడుతూ ఏజెంట్లని లేకుండా పోలింగ్ జరిగింది, ఇది ఎలా కరెక్ట్ అన్నారు. అంటే ఏజెంట్లు కూడా పోలింగ్ స్టేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దొరక పెట్టలేదా? ఏజెంట్లు కూడా దొరకలేనంత పరిస్థితుల్లో దొరక్క ఏజెంట్లను పెట్టలేదా? ఒకవేళ పెట్టి ఉండి ఉంటే ఏజెంట్లు లోపలికి వెళ్ళేటప్పుడు ఫామ్ 12 ఒకటి సబ్మిట్ చేస్తారు. అంటే ఏజెంట్గా ఒక క్యాండిడేట్ అపాయింట్మెంట్ చేసేటప్పుడు ఫామ్ 12 ఇస్తారు. పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత క్లోజింగ్ టైంలో ఫామ్ 32 ఒకటి ఫిల్అప్ చేస్తారు. అందులో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అని డీటెయిల్స్ అన్నీ రాస్తారు. అందులో ఏజెంట్ సంతకం చేస్తారు. ఇవన్నీ వెరిఫికేషన్ చేయటం వల్ల ఏజెంట్ అటెండ్ అయ్యారా లేదా అనేది వెలుగులోకి వస్తుంది. ఒకవేళ వాళ్ళ పార్టీ ఏజెంట్లు అటెండ్ అవ్వలేదు అని అనుకుంటే ఏజెంట్లు దొరక్క పెట్టలేదు అని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా పనిలో పనిగా అమరావతి మీద కూడా విషం చింపారు. అమరావతి స్కామ్కి, పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్స్కి, అమరావతి డెవలప్మెంట్కి సంబంధం ఏంటో మనకు అర్థం కాదు. ఆయన ఫ్రస్ట్రేషన్ మనం అర్థం చేసుకోవాలా. అమరావతిలో పెద్ద స్కామ్ జరిగిందని మళ్ళీ విషం చిమ్మారు. ఏం స్కామ్ అంటే SFT square feet 9,000 రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చారు, అది చాలా ఎక్కువ అన్నారు. If that is correct, if that is so, వైజాగ్లో రిషికొండ ప్యాలెస్లో అప్పట్లో ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారు స్క్వేర్ ఫీట్కి 20,000 ఖర్చు పెట్టారు కదా, మరి దాన్ని ఎలా చూడాలి? దాన్ని ఎలా చూడాలి? అమరావతి మీద ఇప్పుడు ఎందుకు పులివెందుల జడ్పీటీసీకి లింకప్ పెట్టి విమర్శలు చేయాలా? ఇప్పటికీ అమరావతి ఇష్టం లేదా ఒక రాజధానిగా ఉండటం? అదే కదా స్టాండింగ్. అయితే నెక్స్ట్ ఇంకొకటి ఆయన మాట్లాడుతూ పోలీసుల్ని ఇక్కడ 700 మంది పోలీసుల్ని పెట్టారు, అంత అవసరం ఏముంది, 6 పంచాయతీలు 10,600 ఓట్లే కదా అన్నారు. పోలీసు బందోబస్తు ఎక్కువ పెడితే ఇంతమంది పోలీసులు ఎందుకంటారు? పోలీసు బందోబస్తు పెట్టకపోతే నాకు సెక్యూరిటీ లేదు, పోలీసులు డిప్లాయ్ చేయలేదు, శాంతి భద్రతల్లో పోలీసుల వైఫల్యం అంటారు. పెడితే తప్పేంటి, కంట్రోల్ చేశారు కదా. అది బాధ ఏంటంటే గతంలో సిబిఐ బాబాయ్ హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డిని విచారణకు వచ్చినప్పుడు సిబిఐ అధికారుల మీద, ఆఫీసుల మీద తీవ్రస్థాయిగా ధ్వజమెత్తి విరుచుకుపడి ఎదురు దాడి చేసి కర్నూలులో ఎంపీ అవినాష్ రెడ్డిని విచారణ చేయనీయకుండా వెనక్కి దొబ్బేశారు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసు వాళ్ళు ఎంపీ అవినాష్ రెడ్డిని ఎత్తి లోపలేసి అరెస్ట్ చేశారు శాంతి భద్రతలను కాపాడటం కోసం. పోలీసు వాళ్ళని అభినందించాలా? ఆ అక్కసుతో ఈయన పోలీసుల గురించి ఎగనెస్ట్గా మాట్లాడుతున్నారు. సో ఇదొక విషయం అయితే, జగన్ రెడ్డి గారు అన్నీ ఏకగ్రీవాలు చేశారు లాస్ట్ టైంలో, ఇప్పుడు ఏకగ్రీవం జరగలేదు అనేది ఆయన వాదన. రెండోది ఆయన ఏమంటారంటే రీపోలింగ్ పెట్టమన్నారు, రెండు పోలింగ్ స్టేషన్స్లో రీపోలింగ్ పెట్టారు. ఇప్పుడు ఏమంటారంటే రీపోలింగ్లో పార్టిసిపేట్ చేయమన్నారు. ఎప్పుడైతే రీపోలింగ్లో పార్టిసిపేట్ చేయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెసిషన్ తీసుకుందో it itself an acceptance, ఓటమికి అది ఒక అంగీకారం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. రెండోది, మొత్తం ఎలక్షన్ అంతా కూడా సెంట్రల్ లెవెల్ ఫోర్స్ తోటి జరిపించాలా రీ ఎలక్షన్ అన్ని బూతుల్లో 15 బూతుల్లో అంటారు. అది చేయాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాదు, స్టేట్ ఎలక్షన్ కమిషన్. మరి ప్రభుత్వాన్ని దాని మీద నిందించాల్సిన అవసరం ఏముంది? పనిలో పనిగా మాట్లాడుతూ యథావిధిగా ఇంకా 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోద్ది. కళ్ళు ఎందుకు మూసుకోవాలరా బాబు? కళ్ళు మూసుకోవడం ఎందుకు? 3 సంవత్సరాలు కళ్ళు తెరిచి చూస్తే ఏం జరుగుతుందో అభివృద్ధి కనిపిస్తుంది. 3 సంవత్సరాలు కళ్ళు మూసుకోవడం ఏంటి? మళ్ళీ అదే పాట, అదే బాట, అదే మాట, అర్థం లేని మాట. పోలీసులు అక్రమాలు చేస్తున్నారు, కలెక్షన్ చేస్తున్నారు, ల్యాండు శాండు వైను మైను అదంతా పెద్ద బాబుకి చిన్న బాబుకి వెళ్తున్నాయి అన్నాడు. ఇది బేస్లెస్ ఎలిగేషన్ కాదా? మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే అప్రాప్రియేట్ అథారిటీకి మీరు సబ్మిట్ చేయాలా, ఎంక్వైరీ కోరాలా, అది కదా మార్గం. లేదా అసెంబ్లీలో ప్రస్తావించాలా. ఇటువంటి ప్రెస్ మీట్స్ వల్ల జనాన్ని మభ్య పెట్టలేరు అని అర్థం చేసుకోవాలా. సూపర్ 6 ఫెయిల్ అయింది అని ఆయన అన్నారు, స్పష్టంగా చెప్పారు. సూపర్ 6 ఫెయిల్ మళ్ళీ ప్రస్తావించారు అదే మాట. ఎక్కడ సూపర్ 6 ఫెయిల్ అయింది? తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇచ్చారు కదా, దానికోసమే గవర్నమెంట్ నుంచి 10,000 కోట్లు రిలీజ్ చేశారు కదా. ఎక్కడ అదే కదా అందరూ ఇప్పుడు దాకా తల్లికి వందనం గురించి మాట్లాడారు, అది అయిపోయింది కదా. తర్వాత అన్నదాత సుఖీభవ ఆల్రెడీ ఆగస్టు 2వ తారీఖు నుంచి ఇంప్లిమెంటేషన్ అయిపోయింది కదా. ఇంకొక అంశం ఫ్రీ బస్ ఆగస్ట్ 15 నుంచి వస్తానే ఉంది. తర్వాత 20 లక్షల జాబ్స్ క్రియేషన్ అన్నారు, ఆల్రెడీ 10 lakhs crores investment వచ్చేసింది, 5.7 lakhs jobs వచ్చేసినాయి విత్ ఇన్ 1 year. So 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు 5 సంవత్సరాల్లో టార్గెట్ ప్రకారం మూవ్ అవుతానే ఉంది కదా పరిస్థితి. తర్వాత పర్ మంత్ ఉమెన్కి ఆడబిడ్డ నిధి కింద 1500 అన్నారు. దీంతో పాటుగా P4 ఒక స్కీమ్ వస్తూ ఉంది, దాన్ని ఒకటి ఇంప్లిమెంట్ దిశగా ముందుకెళ్తున్నారు. 3 గ్యాస్ సిలిండర్స్ అన్నారు, ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయింది. ఇంకా పెండింగ్ ఉన్నాయి సూపర్ 6లో ఏమున్నాయి? ఒక్క సంవత్సరం కాలంలో మొత్తం ఇంప్లిమెంట్ చేశారు కదా. దీంతో పాటుగా అమరావతి పునర్జీవనం కల్పించారు. అమరావతి మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, 15,000 కోట్లు కేంద్రం బడ్జెట్ ఇచ్చింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గతంలో జగన్ రెడ్డి గారు కాపాడలేకపోయారు కదా. ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి 11,400 కోట్లు పునర్జీవన ప్యాకేజ్ తీసుకొచ్చి రివైవల్ చేసి బతికించారు కదా. పోలవరం ప్రాజెక్ట్ రీస్టార్ట్ అవుతుంది. డిఎస్సి జగన్ రెడ్డి గారు ప్రామిస్ చేసి ఇవ్వకపోతే 5 సంవత్సరాల్లో ఇప్పుడు డిఎస్సి ఆల్రెడీ అయిపోయింది కదా, 16,347 జాబ్స్కి. అదేవిధంగా వైజాగ్ రైల్వే జోన్ ఎందుకు 5 సంవత్సరాలు జగన్ రెడ్డి గారు చేయలేకపోయారు, ఇప్పుడు ల్యాండ్ ఇచ్చేశారు, అది ముందుకెళ్తా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఒక్క సంవత్సర కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 12.2% ఎకనామిక్ గ్రోత్, దీనికి కదా జగన్ రెడ్డి గారు అభినందించాలి. నిన్న 1.5 అవర్లో ఇటువంటి కదా ఆయన మాట్లాడాలా. పెన్షన్స్ 3,000 నుంచి 4,000కి పెంచిన మాట వాస్తవం కాదా? అన్నా క్యాంటీన్స్ 200 పెట్టారు, దాన్ని అభినందించాలి కదా. 3,750 కిలోమీటర్స్ సిమెంట్ రోడ్లు ఆంధ్రప్రదేశ్లో వేశారే. రోడ్లు లేక గుతకలు గుంటలు ఉన్న రోడ్లు 3,750 కిలోమీటర్ల రోడ్డు సంవత్సర కాలంలో వేశారే. అదే జగన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో 1,800 కిలోమీటర్స్ రోడ్డు మాత్రమే వేశారు. ఇది స్టాటిస్టికల్ డేటా. దీన్ని కదా అభినందించాలా? వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారే, దాన్ని కదా అభినందించాలా? అన్నిటికంటే ముఖ్యంగా జిఎస్డిపి గ్రోత్ జగన్ రెడ్డి గారి పరిపాలనలో 8.6% ఉంటే వచ్చిన 1 ఇయర్ కాలంలో ఎన్డీఏ ప్రభుత్వంలో 12.94 ఉంది కదా, దానికి కదా అభినందించాలా? పర్ క్యాపిటా ఇన్కమ్ 2,37,951 ఉంటే ఇప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్ 2,68,653 వచ్చింది కదా, పెరిగింది కదా, అభినందించాలి కదా. పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ 1354 పెరిగింది, 1234 kWh నుంచి. అంటే స్టేట్ అభివృద్ధి చెందుతుంది కదా, దానికి కదా అభినందించాలా? అంతే తప్ప విరుచుకుపడి సూపర్ 6 హామీలు ఫెయిల్ అయిన ఇంప్లిమెంట్ కాలేదనేది బేస్లెస్ అలిగేషన్గా నేను చెప్తా ఉన్నా. ఇదే జగన్ రెడ్డి గారు రీపోలింగ్ అని ఎందుకు అంటున్నారు అనేది ఒకసారి ఆలోచించినట్టయితే, జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2021లో కుప్పంలో 19 out of 25 wards కైవసం చేసుకున్నారు. బలవంత పెట్టి రిగ్గింగ్ చేసి ఏక ఛత్రాధిపత్యం ఏలి పక్క రాష్ట్రాల నుంచి మనుషుల్ని తీసుకొచ్చి మరి చేసినప్పుడు, అదే కుప్పంలో ఇప్పుడు 2024 ఎలక్షన్లో ChandraBabu నాయుడు గారు 48,000 ఓట్ల మెజార్టీతో గెలిచారు కదా. కడప డిస్టిక్ మనం ఒకసారి చూసినట్టయితే ఎన్నో సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డా ఉంది. 2014లో అది 10 out of 10 YSR Congress party గెలుచుకున్నది local body ఎలక్షన్స్లో. మరి 2024 వచ్చేసరికి 3 out of 10 ఎమ్మెల్యేలు మాత్రమే, నేను మాట్లాడింది MLAs, sorry, MLAs 3 out of 10 మాత్రమే గెలుచుకున్నారు. అంటే దాని ఉద్దేశం ఏంది? జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోట బీటలు పడుతూ ఉంది అనేది వాస్తవం కదా. మరి ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు అవన్నీ ప్రస్తావించకుండా బేస్లెస్ అలిగేషన్ చేయటం ఎంతవరకు కరెక్టు?
మరి ఆయన ప్రస్తావించి ప్రామిసులు ఫుల్ఫిల్ చేయలేని చాలా ఉన్నాయి కదా, వాటి గురించి కూడా ప్రస్తావించాలి కదా. మద్యపాన నిషేధం అన్నారు, ఏమైంది? ప్రత్యేక హోదా అన్నారు, ఏమైంది? 45 సంవత్సరాలకు పెన్షన్ అన్నారు, ఆయన ఇప్పించలేకపోయారు కదా. జాబ్స్ క్రియేషన్ అన్నారు, డిఎస్సి అన్నారు, లేదు, దగా చేశారు. సిపిఎస్ రద్దు అన్నారు, లేదు. 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు, లేదు. తర్వాత వైఎస్ఆర్ దుల్హన్ పేరుతో 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు, అది కూడా మోసం చేశారు. పోలవరం నిర్వాసితులకు 19 లక్షలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. బీసీలకు 139 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామన్నారు, చేయలేదు. కాంట్రాక్ట్ లేబర్ని రెగ్యులరైజ్ చేస్తామన్నారు, చేయలేదు. 3 రాజధానులు అన్నారు, లేదు. ఇవన్నీ ఫెయిల్యూర్స్ కదా జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో, వాటి గురించి కదా ప్రస్తావించాలా. సో ఈరోజు జగన్ రెడ్డి గారు పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో ఓడిపోతున్నామన్న భయంతో కూడిన ఆందోళన వల్ల ఫ్రస్ట్రేషన్ వచ్చి నిన్న 1.5 అవర్ ప్రెస్ మీట్లో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. పులివెందుల పులి పిల్లి కోతల్లాగా అనిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వం చేసిన అచీవ్మెంట్స్ అభినందించాలా, ప్రభుత్వానికి నిర్మాణాత్మకమైన సహాయ సలహాలు సూచనలు ఇవ్వాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రజల్ని మభ్యపెట్టకూడదు జగన్ రెడ్డి గారు అనేది నా సూచన. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you so much for watching.